అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ వీడియో వచ్చేసి 6th class science semester -1 అనమాట. చూడండి, 6th class science ఈ టెక్స్ట్ బుక్ చదివి నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి టెక్స్ట్ బుక్ చూపిస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ చాప్టర్ ఆహారంలోని అంశాలు. ఈ టాపిక్ చదివాను చూడండి. ఈ టాపిక్ చదివి చూడండి ఫ్రెండ్స్, ప్రతి పాయింట్ చదివి నోట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గమనించండి. ఒకసారి టెక్స్ట్ బుక్ కూడా చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నోట్స్ చూద్దాం. నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నోట్స్ చూద్దాం. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మనం తినే ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు, జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుంది. మనం తినే ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు, జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుంది అనమాట. నెక్స్ట్, మనం తినే పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలు కలిగి ఉంటాయి. ఆ అంశాలనే పోషకాలు అంటారు. మనం తినే పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలు ఉంటాయి. ఆ అంశాలనే మనం పోషకాలు అంటారు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు ఏంటి? కార్బోహైడ్రేట్, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. ఇవి ప్రధాన పోషకాలు మన ఆహారంలో ఉండేవి. పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు ఉనికిని పరీక్షించడం చాలా సులభం. ఒక పరీక్షనాళికలో సగం నీరు తీసుకొని దానికి టిక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలిపితే మనకి సజల అయోడిన్ ద్రావణం అనేది తయారవుతుంది అనమాట. ఇది టెక్స్ట్ బుక్లో ఒక బాక్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్, గమనించండి. ఇది ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ గ్రామ్స్ చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఎన్ని లీటర్ అనేది చూసుకోవాలి. సో ఒక పరీక్షనాళికలో సగం వరకు నీరు తీసుకొని దానికి టిక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలిపామనుకోండి, మనకి సజల అయోడిన్ ద్రావణం అనేది తయారవుతుంది అనమాట. నెక్స్ట్ 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని తీసుకొని 100 మిల్లీ లీటర్లో కలిపామనుకో, మనకు కాపర్ సల్ఫేట్ అనేది తయారవుతుంది అనమాట. నెక్స్ట్ 10 గ్రాముల కాస్టిక్ సోడాని తీసుకొని 100 మిల్లీ లీటర్లో కలిపామంటే మన కాస్టిక్ ద్రావణం అనేది తయారవుతుంది అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్, మన తినే ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లను స్టార్చ్ చక్కెర రూపంలో ఉంటుంది. స్టార్చ్ అని అంటే పిండి పదార్థం అనమాట. సో మనం తీసుకునే ప్రధానంగా కార్బోహైడ్రేట్లు ఉంటాయి అంటే అవి ఏ రూపంలో ఉంటాయి అంటే పిండి పదార్థంలోను చక్కెర రూపంలో ఉంటాయి అనమాట. నెక్స్ట్ బిట్ చూద్దాం.
కొద్ది పరిమాణంలో ఆహార పదార్థం లేదా ముడి పదార్థం తీసుకొని దానిలో 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణాన్ని కలిపినప్పుడు ఆ పదార్థం అనేది నీలి నలుపు రంగులోకి మారితే దానిలో పిండి పదార్థం ఉందని సూచిస్తుంది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, మనం పిండి పదార్థం టెస్ట్ చేయాలంటే దానికి మనం ఒక ఆహార పదార్థం లేదా ముడి పదార్థం తీసుకొని దాంట్లో 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణాన్ని కలిపామనుకోండి, ఆ కలిపినప్పుడు ఆ పదార్థం అనేది నీలి నలుపు రంగులోకి మారాలన్నమాట. అలా నీలి నలుపు రంగులోకి మారిందంటే ఆ ఆహార పదార్థంలో పిండి పదార్థం ఉందని మనకు అర్థమైపోతుంది అనమాట. ఇది ఒక టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్, ఒక పరీక్ష నాళికలో కొద్దిగా ఆహార పదార్థాన్ని వేసి దానికి 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని కలిపామనుకోండి, అది ఊదా రంగులోకి మారితే ఈ ఊదా రంగు అనేది ఆహారంలో ప్రోటీన్ ఉనికిని సూచిస్తుంది అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక ఆహార పదార్థంలో 10 చుక్కల కాస్టిక్ సోడా గమనించుకోండి, ఏం కలిపితే ఊదా రంగులోకి వస్తుంది అని గమనించుకోండి. 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని కలిపితే ఊదా రంగులోకి వస్తుంది. ఈ ఊదా రంగులోకి వచ్చింది అనుకోండి ఆహార పదార్థం, దాంట్లో ప్రోటీన్ ఉందని మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్, కాగితంపై ఉన్న నూనె మరకలు ఆహారంలో కొవ్వు ఉందని సూచిస్తుంది అనమాట. అన్నం ముద్ద ప్లస్ కాగితం, టెక్స్ట్ బుక్లో ఇది ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు అన్నం ముద్ద కాగితం గురించి. కాగితంలో అన్నం ముద్దను బాగా గట్టి పిసికి ఆడ పెట్టేస్తామనుకో, కొంతసేపు ఆ కాగితం ఆరినాక చూస్తే దాంట్లో నూనె మరకలు ఉంటాయి. నూనె మరకలు ఉంటే అవి ఆ ఆహారం అనేది కొవ్వు ఉందని అర్థం. అదే నూనె మరకలు లేకపోతే కొవ్వు ఉండదని అర్థం అనమాట. అలా ఎగ్జాంపుల్ ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్, పిండి పదార్థాలు కొవ్వులు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. పిండి పదార్థాలు కొవ్వులు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. మన శరీరం యొక్క పెరుగుదల, మరమ్మతుల కోసం మాంసకృతులు అవసరం అవుతాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి, పిండి పదార్థాలు లభించే వనరులు. పిండి పదార్థాలు లభించే వనరులు ఏంటంటే బొప్పాయి, పుచ్చకాయ, చిలకడ దుంప, బంగాళదుంప, చెరకు, మొక్కజొన్న, బియ్యం, సజ్జలు. వీటిలో పిండి పదార్థం ఉంటాయి అన్నమాట. నెక్స్ట్, కొవ్వులు లభించే వనరులు. కొవ్వులు లభించే వనరులు ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ మొక్కల నుంచి చూద్దాం. మొక్కల నుండి, జంతువుల నుండి లభించే కొవ్వులు ఉంటాయి, అవి చూద్దాం ఇప్పుడు. మొక్కల నుండి వేరుశనగ, బాదం పప్పు, నువ్వులు ఉంటాయి. మనకి మొక్కల నుండి వేరుశనగ, బాదం పప్పు, నువ్వులు, ఇవి కొవ్వులు ఉంటాయి అన్నమాట వీటిలో. నెక్స్ట్, జంతువుల నుండి లభించే వనరులు అంటే కొవ్వులు. జంతువుల నుండి లభించే వనరులు కొవ్వు పదార్థాలు ఏంటంటే గుడ్లు, చేపలు, మాంసం, పాలు, పెరుగు, నెయ్యి. ఇవి వీటిలో కొవ్వు పదార్థాలు ఉంటాయి అన్నమాట. ఇవి జంతువుల నుండి వస్తాయి అన్నమాట. ఇవి అనేది మొక్కల నుండి వస్తాయి అన్నమాట. ఈ వేరుశనగ, బాదం పప్పు, నువ్వులు అనేది మొక్కల నుండి వస్తాయి. వీటిలో కొవ్వు పదార్థాలు ఉంటాయి. నెక్స్ట్ చూడండి, ప్రోటీన్లు అన్నమాట. ప్రోటీన్లు లభించే పదార్థాలు. నెక్స్ట్, ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలను శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటారు. ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలనే శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అని పిలుస్తారు. ప్రోటీన్లు లభించే వనరులు చూద్దాం. మొక్కల నుండి చూద్దాం. ఫస్ట్ మొక్కల నుండి, జంతువుల నుండి మనకు కొన్ని ప్రోటీన్లు వస్తాయి అన్నమాట. ఫస్ట్ మొక్కల నుండి చూద్దాం. సోయా చిక్కుడు, బఠానీ, శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడు, వీటిలో ప్రోటీన్ ఉంటుందన్నమాట. ఇవి మొక్కల నుండి వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ జంతువుల నుండి గుడ్లు, మాంసం, పన్నీరు, చేపలు, పాలు, వీటిలో ప్రోటీన్లు ఉంటాయి. ఇవి జంతువుల నుండి లభిస్తాయి అన్నమాట. నెక్స్ట్ మన శరీరానికి వ్యాధుల నుంచి రక్షించడంలో విటమిన్లు సహాయపడతాయి. మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో విటమిన్లు సహాయపడతాయి. విటమిన్లు మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి అన్నమాట. నెక్స్ట్ విటమిన్స్ చూద్దాం. విటమిన్ ఏ అనేది మన చర్మం, కళ్ళు ఆరోగ్యంగా ఉంచుతాయి. విటమిన్ ఏ అనేది మన చర్మం, కళ్ళు ఆరోగ్యంగా ఉంచడానికి విటమిన్ ఏ సహాయపడుతుంది. నెక్స్ట్ విటమిన్ సి అనేది శరీరం అనేక వ్యాధులతో పోరాడటానికి విటమిన్ సి అనేది సహాయపడుతుంది. విటమిన్ డి అనేది శరీరంలోని ఎముకలు, దంతాలు, కాల్షియంలు ఉపయోగించడంలో విటమిన్ డి అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ విటమిన్ ఏలో ఉండే వనరులు ఏంటి? వేటి వేటిలో విటమిన్ ఏ ఉంటుంది? బొప్పాయి, క్యారెట్, మామిడి, పాలు, చేప నూనె, వీటిలో విటమిన్ ఏ ఉంటుంది. నెక్స్ట్ విటమిన్ సి ఉండే వనరులు ఏంటి? విటమిన్ సి అనేది వేటిలో ఉంటుంది? కమలా పండు, టమాటా, జామ, పచ్చిమిర్చి, నిమ్మకాయ, ఉసిరి, వీటిలో విటమిన్ సి ఉంటుందన్నమాట. విటమిన్ బి ఉండే వనరులు గోధుమ, బియ్యం, కాలేయం, వీటిలో విటమిన్ బి అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ విటమిన్ డి చేపలు, గుడ్లు, కాలేయం, పాలు, పెరుగు, వీటిలో విటమిన్ డి ఉంటుంది. బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరుగా పిలుస్తారు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ పీచు పదార్థాలను రఫేజ్ అని పిలుస్తారు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, టెట్లో ఈ బిట్ అనేది అడగటం జరిగింది. పీచు పదార్థాలను రఫేజ్ అని పిలుస్తారు. మన ఆహారంలోని పీచు పదార్థం ప్రధానంగా మొక్కల ఉత్పత్తుల నుండి లభిస్తుంది. మన ఆహారంలో పీచు పదార్థం మొక్కల ఉత్పత్తుల నుండి లభిస్తుంది. తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కాయగూరలు ఇవి పీచు పదార్థం యొక్క ప్రధాన వనరులు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, పీచు పదార్థం యొక్క ప్రధాన వనరులు ఏంటంటే తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కాయగూరలు. నెక్స్ట్ అయోడిన్ లభించే కొన్ని ఆహార పదార్థాలు టెక్స్ట్ బుక్లో బాక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పిక్చర్ కూడా ఇవ్వడం జరిగింది, గమనించండి. మీకు టెక్స్ట్ బుక్ కూడా నేను చూపిస్తాను లాస్ట్లో. నెక్స్ట్ చూడండి, అయోడిన్ లభించే ఆహార పదార్థాలు సముద్రపు చేపలు, ఆల్కేలు, పాలు, గుడ్లు. నెక్స్ట్ భాస్వరసం వచ్చేసి లభించే వనరులు ఏంటంటే పాలు, అరటి పండ్లు, బియ్యం, గోధుమలు. నెక్స్ట్ ఐరన్ లభించే వనరులు ఆకుకూరలు, యాపిల్, కాలేయం అనమాట. వీటిలో ఐరన్ ఉంటుంది. శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సరైన పరిమాణంలో ఉండాలి. ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా సరైన పరిమాణంలో ఉండాలి. ఇటువంటి ఆహారాన్ని సమతుల ఆహారం అంటారు. చూడండి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, సమతుల ఆహారం. నెక్స్ట్ అనేక కూరగాయలు, పండ్లు యొక్క తొక్కలు ఇవి విటమిన్లు, ఖనిజ లవణాలు కలిగి ఉంటాయి అన్నమాట. అనేక కూరగాయలు, పండ్ల యొక్క తొక్కలు విటమిన్లు, ఖనిజ లవణాలు కలిగి ఉంటాయి. దీర్ఘకాలంగా పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటారు. దీర్ఘకాలంగా పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధుల్ని పోషకాహార లోప వ్యాధులు అంటారు. నెక్స్ట్ బలవర్ధక ఆహారం అనగా ఏంటి? ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్లో ఒక బాక్స్ ఇవ్వడం జరిగింది. బలవర్ధక ఆహారం అనగా ఏంటంటే వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకు కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు అదనంగా చేర్చి వాటిలో పోషక విలువలను పెంచడాన్ని బలవర్ధక ఆహారం అంటారు. ఒకసారి చూద్దాం, టెక్స్ట్ బుక్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ లోగో FSSA ప్రమాణం ప్రకారం బలవర్ధక ఆహారాలకు ఇవ్వబడేది. బలవర్ధక ఆహారం అనగా ఏంటంటే వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకు కొన్ని విటమిన్ల, ఖనిజ లవణాలను అదనంగా చేర్చి వాటిలో పోషక విలువల్ని పెంచటం. వీటిని మనం బలవర్ధక ఆహారం అంటారు. చూడండి, టెక్స్ట్ బుక్లో విటమిన్లు ఇచ్చేసి దానివల్ల ఈ విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధులు ఏంటి, దాని లక్షణాలు ఏంటి అని టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, విటమిన్ ఏ లోపం వల్ల దృష్టి లోపం వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే చూపు మందగించటం, చీకటిలో కనిపించకపోవడం, కొన్నిసార్లు చూపు పూర్తిగా కోల్పోవడం, అలా ఉంటుంది దీని లక్షణాలు. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ B1 బేరీ బేరీ వ్యాధి వస్తుంది అనమాట. ఈ విటమిన్ B1 లోపం వల్ల బేరీ బేరీ అనే వ్యాధి వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే బలహీనమైన కండరాలు మరియు పనిచేయడానికి శక్తి సరిపోకపోవటం. నెక్స్ట్ విటమిన్ సి లోపం వల్ల స్కర్వీ అనే వ్యాధి వస్తుందన్నమాట. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే పంటి చిగుళ్ళు రక్తస్రావం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం. విటమిన్ డి అనేది రికెట్స్. ఈ విటమిన్ డి లోపం వల్ల రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం అలా ఉంటాయి. నెక్స్ట్ కాల్షియం అనమాట. దీని లోపం వల్ల ఎముకలు దంతక్షయం వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే బలహీనమైన ఎముకలు, దంతక్షయం ఏర్పడుతుంది. నెక్స్ట్ అయోడిన్ లోపం వల్ల గాయిటర్ అనే వ్యాధి వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం. నెక్స్ట్ ఇనుము, ఐరన్. దీని లోపం వల్ల రక్తహీనత అనేది వస్తుంది. దీని లక్షణం ఎలా ఉంటుందంటే నీరసంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ చాప్టర్ ఆహారంలోని అంశాలనే బిట్స్ మొత్తం రాయడం జరిగింది. మీకు టెక్స్ట్ బుక్ కూడా చూపించాను చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.